సూపర్ సిక్స్ సహా ఎన్నికల హామీల అమలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే ప్రారంభమవుతుందంటూ ఇంటింటికి బాండ్లు పంచిన టీడీపీ కూటమి నయవంచనకు పాల్పడటంపై సర్వత్రా ఆగ్రహం పెల్లుబీకుతోంది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఎన్నికల ముందు రాష్ట్రంలో ఇంటింటికి పంచిన బాండ్ల ప్రకారం తమకు రావాల్సిన మొత్తాన్ని లెక్కగట్టి వడ్డీతో సహా కొత్త ఏడాదిలోనైనా చెల్లించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలకు పదకొండు నెలల ముందే రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన రాజమహేంద్రవరంలో నిర్వహించిన మహానాడు వేదికగా సూపర్ సిక్స్ హామీల్ని చంద్రబాబు ప్రకటించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఇంటింటా ప్రచారం చేసి ఐదేళ్లలో చేకూరే లబ్ధిపై గ్యారంటీ ఇస్తూ బాండ్లు జారీ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీగా పేరు పెట్టుకుని అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడుస్తున్న హామీలను నెరవేర్చకుండా కుచ్చుటోపి పెట్టారు. చంద్రబాబు ప్రజలకు ఎగ్గొట్టిన ఆ మోసాల ఖరీదు ఏకంగా లక్షన్నర కోట్లు. మహానాడు ముగిసినప్పటి నుంచి ఎన్నికల ప్రచారం పూర్తయ్యే వరకు టీడీపీ సమన్వయకర్తలు, నాయకులు ప్రతి నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్లి కుటుంబ సభ్యుల పేర్లు ఆరా తీసి టీడీపీ మేనిఫెస్టో డాట్ కామ్ వెబ్సైట్లో నమోదు చేశారు. కుటుంబ యజమాని ఫోన్ నెంబర్ తీసుకుని T D P manifesto dot com website ద్వారా ఓటీపీ పంపించారు. సూపర్ సిక్స్ సహా ఎన్నికల హామీల ద్వారా చేకూర్చే ప్రయోజనానికి గ్యారంటీ ఇస్తూ వారి ఫోన్ నెంబర్కు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో బాండ్లు పంపారు. ఆ బాండ్లను కుటుంబ సభ్యుల ముందే డౌన్లోడ్ చేయించారు. వివిధ పథకాల కింద ఆ కుటుంబానికి చేకూరే లబ్ధి, ఆ హామీల్ని అమలు చేస్తారని త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేసి చెబుతున్నానని బాండ్లలో చంద్రబాబు స్పష్టం చేశారు. సూపర్ సిక్స్ హామీలన్నీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే అమలు ప్రారంభమవుతుందని ఆ బాండ్లలో చెప్పారు. కానీ ఇంతవరకు ఆ బాండ్లలో ఇచ్చిన హామీల మేరకు లబ్ధి చేకూరకపోవడంతో మోసపోయామని ప్రతి ఇంటా ప్రజలు ఆక్రోశిస్తున్నారు. సూపర్ సిక్స్ సహా వివిధ హామీల కింద చంద్రబాబు ప్రభుత్వం తమ కుటుంబానికి ఎంత ఎగ్గొట్టిందో లెక్కలు వేసుకుంటున్నారు. తల్లికి వందనం కింద పంతొమ్మిది వేల కోట్లు, నిరుద్యోగ భృతి కింద పద్నాలుగు వేల కోట్లు, అన్నదాత సుఖీభవ కింద పదహారు వేల కోట్లు, ఆడబిడ్డ నిధి పేరుతో అరవై నాలుగు వేల కోట్లు, ఇలా టీడీపీ మేనిఫెస్టో ప్రకారం ప్రజలకు ఎగ్గొట్టిన మొత్తం లక్షా నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లుగా ప్రజలు లెక్క తేల్చారు. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ హామీని అమలు చేయాలంటే ఏడాదికి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర ఆర్టీసీకి ఇవ్వాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆ హామీని అమలు చేయలేదు. అంటే తొలి ఏడాది ఉచిత బస్సు హామీ కింద మూడు వేల రెండు వందల కోట్ల మేర సీఎం చంద్రబాబు మహిళలకు బకాయి పడ్డారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆగస్టు పదిహేను నుంచి పథకాన్ని అమలు చేసినట్లుగా ప్రకటించారు. ఆర్టీసీలో పదహారు రకాల సర్వీసులుండగా అందులో ఐదు సర్వీసుల్లో మాత్రమే ఉచిత బస్సును అమలు చేస్తున్నారు. తొమ్మిది రకాల సర్వీసులను ఉచిత బస్సు పథకాన్ని వర్తింపచేయడం లేదు. ఇలా టీడీపీ మేనిఫెస్టోతో రాష్ట్ర ప్రజల్ని వంచించారు చంద్రబాబు. చంద్రబాబు మోసాన్ని గ్రహించిన ప్రజలు బాబు షూరిటీ బాండు, మోసం గ్యారంటీకి బ్రాండ్ అంటూ మండిపడుతున్నారు.